పాండవుల మాదిరిగా ఆ కౌరవ సభలో వంద మందిని ఎదుర్కొంటున్నది కేసీఆర్ సైన్యం, ఈ గులాబీ దండు మాత్రమే తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం. కానీ ఏప్రిల్ ఇరవై ఏడు మన పార్టీ ఇరవై ఐదవ వసంతంలో అడుగు పెడుతున్న సందర్భం, ఖచ్చితంగా గులాబీ జెండా వేసుకున్న ప్రతి బిడ్డ ఏదో ఒక వాహనం ఏది దొరికితే అది ఎక్కాలే, కదిలి వరంగల్ వైపు ప్రయాణం మొదలు పెట్టాలి. ఏప్రిల్ ఇరవై ఏడు నాడు చలో వరంగల్. మరి అందరం పోదామా వరంగల్కి?